Sir good evening sir.
Sir good evening, చెప్పండి సార్.
సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు సార్.
సార్
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
టోటల్ యాభై ఎకరాలు సార్.
టోటల్ యాభై ఎకరాలు. ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టే సార్.
ఒకటే బిట్టు. సార్ ఇప్పుడు ఈ యాభై ఎకరాల్లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
ఏడు బోర్లు ఉన్నాయి సార్.
ఏడు బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లు ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్?
రెండు నుంచి రెండు రెండున్నర లోపు వస్తాయి సార్.
అంటే ఈ ఏడు బోర్లు వచ్చేలోపు ఒక్కొక్క బోరు ఒకటిన్నర ఇంచు వస్తుంది, ఒక్కొక్క బోరు రెండు ఇంచులు, ఒకటి రెండున్నర ఇంచు వస్తుంది.
అలాగే.
అంటే ఒక్కొక్క బోరు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి.
అవునవును.
Okay, very good sir. ఇప్పుడు ఈ ల్యాండ్ యాభై ఎకరాలు పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండా సార్?
నలభై మూడు ఎకరాలు పక్కా రిజిస్ట్రేషన్ సార్. ఒక ఏడు ఎకరాలు వచ్చి అసైన్డ్,
నలభై మూడు ఎకరాలు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్కా సెటిల్మెంట్.
ఓకే, ఏడు ఎకరాలు వచ్చేలోపు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది.
అవును సార్.
ఓకే, ఇప్పుడు సపోజ్ ఈ ల్యాండ్ నేను కొను కొన్నాను అనుకోండి సార్, ఈ ఏడు ఎకరాలు కూడా నేను రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చా లేదా ఈ నలభై ఎకరా నలభై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ నేను చేయించుకోవాల్సి వస్తుందా?
సార్ నలభై మూడు రిజిస్ట్రేషన్ అవుతుంది సార్. ఆ ఏడు ఎకరాలు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంటే ఫ్రీ హోల్డ్ కింద వస్తుంది, చేసుకోవచ్చు సార్ అది కూడా.
అంటే ఇప్పుడు నలభై మూడు ఎకరాలు నేను స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
ఓకే, అవును సార్.
ఓకే, ఏడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయడం కుదరదు కుదరదు.
అది కూడా సార్ ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆ ఏడు ఎకరాలు ఫ్రీ హోల్డ్లో ఉందా, అసైన్మెంట్లో ఉందా, డికెట్లో ఉందా సార్?
అసైన్లో ఉంది సార్.
అసైన్మెంట్లో ఉంది.
అవును.
సో అసైన్మెంట్లో ఉంది కాబట్టి మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కుదరదు.
మిటిషన్ పెట్టుకొని మామూలు పాస్బుక్ తెచ్చుకోవచ్చు.
అదే మొటేషన్లో పెట్టుకొని మన పాస్బుక్లు తెప్పించుకోవచ్చు.
అవునవును.
ఓకే సార్, ఇప్పుడు ఈ నలభై మూడు ఎకరాలకి పాస్ పుస్తకాలు ఉన్నాయా సార్?
ఉన్నాయి సార్.
ఇప్పుడు మిగతా ఏడు ఎకరాలకు పాస్ పుస్తకాలు లేవు.
అవి కూడా ఉన్నాయి.
ఇప్పుడు మిగతా ఏడు ఎకరాలకు కూడా పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఆన్లైన్ ఎక్కిందా సార్?
ఆన్లైన్లో ఉంది సార్.
ఇప్పుడు టోటల్గా అయితే యాభై ఎకరాలు ఆన్లైన్ ఎక్కుంది, కానీ మనకైతే మటుకు రిజిస్ట్రేషన్ నలభై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ అవుతుంది.
అవును అవును
యాభై ఎకరాలకి పాస్ పుస్తకాలు ఉన్నాయి, మిగతా ఏడు ఎకరాల మటుకు రిజిస్ట్రేషన్ కాదు.
అవును. కాదు.
ఓకే, ఇప్పుడు ఈ ఏడు ఎకరాలకి రైతు బంధు కూడా వస్తుందా?
రైతు బంధు అంటే ఒక ఎకరం ఉన్నా వస్తుంది, రెండు ఎకరాలు వస్తుంది సార్.
అది ఓకే సార్, నేనే నేనేమంటాను, నాకు నాకు తెలుసా సార్, కానీ కొంతమంది తెలియదు కదా. ఆ తెలియని వ్యక్తులకు నేను మీ ద్వారా నేను వాళ్ళకి చెప్తున్నాను.
ఏడు ఎకరాలు కూడా వచ్చింది.
ఏడు ఎకరాలు కూడా వస్తుంది. సో టోటల్గా మీరేం చెప్తున్నారంటే యాభై ఎకరాలకి యాభై ఎకరాలు, నలభై మూడు ఎకరాలు ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
అవును
ఏడు ఎకరాల మటుకు రిజిస్ట్రేషన్ కాదు.
అవును
కానీ ఈ ఏడు ఎకరాలు కూడా ఆన్లైన్లో ఉన్నది, ఈ ఏడు ఎకరాలు కూడా పాస్ పుస్తకాలు ఉన్నాయి.
అవును అవును sir.
అంతే కదా sir? Okay, thank you sir. So sir ఇప్పుడు ఏడు ఎకరాలు, ఇప్పుడు ఈ యాభై ఎకరాలు ఒకటే బిట్టు,
ఒకటే పెట్టి సార్.
విడివిడిగా అయితే ఏం లేదు.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ దీంట్లో ఏడు బోర్లు ఉన్నాయి.
అవును,
ట్రాన్స్ఫార్మర్లు ఎన్ని ఉన్నాయి సార్? ట్రాన్స్ఫార్మర్లు, కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు
ఒక రెండు ఉన్నాయి సార్.
రెండు ట్రాన్స్ కరెంట్ ఉందా సార్ ఈ ల్యాండ్లో?
కరెంట్ కూడా ఉంది.
ఓకే, యాభై ఎకరాలు ఒకటే బిట్టు, ఏడు బోర్లు, రెండు ట్రాన్స్ఫార్మర్లు, కరెంట్ ఉంది.
అవును సార్.
ఈ యాభై ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్?
ఫెన్సింగ్ ఇరవై ఎకరాలకు ఉంది సార్.
ఇరవై ఎకరాలు ఫెన్సింగ్ ఉంది, మిగతా ల్యాండ్కి ఫెన్సింగ్ లేదు.
అవును sir.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ నేల వచ్చేలోపు సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్?
రెడ్ సాయిలే సార్.
ఫుల్ రెడ్ లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా సార్?
రెడ్ శాండ్ మిక్సింగ్ అయి ఉంటుంది.
రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది.
బ్లాక్ ఏం లేదు, శాండ్ శాండ్ ఉంటుంది, శాండ్ శాండ్
శాండ్ అంటే
ఇసుక టైపు ఉంటుంది. మన రెడ్ ప్లస్ శాండ్ అంటే ఇసుక పాటు నెల అంటారు చూడండి,
ఓకే ఓకే, అర్థం అర్థమైంది సార్. అంటే టోటల్గా అయితే నేల వచ్చేలోపు రెడ్ సాయిల్, full red soil.
రెడ్ సాయిలే.
Okay, very good sir. Sir ఇప్పుడు వీళ్ళు ల్యాండు, ఈ ల్యాండు వీళ్ళు కొన్నారా లేకపోతే ఈ పిత్రాజితం ల్యాండ్ సార్ వీళ్ళు?
కొనుగోలే సార్ ఇది.
ఈ యాభై ఎకరాల ల్యాండ్ వేరే వాళ్ళ దగ్గర కొనదే
రైతుల దగ్గర కొనదే.
వీళ్ళు. ఆహా, రైతుల దగ్గర ఒక వ్యక్తి కొనరు.
అవునవును,
అంటే టోటల్గా వాళ్ళది నాలుగు వాళ్ళది ఐదు ఎకరా ఇట్లా ఉంటే
అలా అలా ఉన్నది కొన్నాడు ఈయన.
ఒక వ్యక్తి కొనరు, ఆ వ్యక్తి ఇప్పుడు అమ్ముతున్నారు.
అవును అవును.
ఓకే సార్, ఆ వ్యక్తి ల్యాండ్ కొని ఉదాహరణకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
వాళ్ళు కొని టెన్ ఇయర్స్ పైన అయింది సార్.
ఓకే, పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ కొని కూడా వాళ్ళు.
అవునవును.
ఓకే సార్, ఇప్పుడు ఈ యాభై ఎకరాల ల్యాండ్లో ఏం పంటలు వేస్తున్నాయి సార్?
ఇప్పుడు ఇప్పుడైతే పత్తి వేసి ఉన్నారు సార్.
పత్తి వేస్తున్నారు. ఓకే,
పత్తి, కంది, మినుమ ఇవన్నీ పండుతాయి.
ఓకే, మామూలుగా ప్రజెంట్ అయితే ఇప్పుడు పత్తి వేస్తున్నారు. మామూలుగా అయితే పత్తి, కంది, మిరప అన్ని పంటలు వేసుకుంటా ఉంటారు.
అవునవును.
Okay sir, very good sir. మామూలుగా ఇంకా ఈ ల్యాండ్కు ఏమేమి పంటలు వేసుకుంటే అరుదైన పంటలు పండుతాయి సార్?
బత్తాయి నాటుకోవచ్చు, నిమ్మ వేయచ్చు,
జా
జామ వేసుకోవచ్చు, ఇటు వరి నాటుకోవచ్చు,
వరి కూడా నాటుకోవచ్చు. ఓకే,
వరి నాటుకోవచ్చు, పెసర ఇటువంటి వేసుకోవచ్చు సార్.
ఏ పంటలు అది వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు సార్?
వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
వాటర్కి ఇబ్బంది ఏం లేదు సార్.
అవును.
ఇప్పుడు దీనికి
పక్కనే పాలేటి రిజర్వాయర్ కూడా ఉంది సార్, ఒక ఫైవ్ కిలోమీటర్స్.
ఏ project sir?
Paletu reservoir.
Paleti వా పాలేటి వారి రిజర్వాయ్ అంతేనా సార్?
అవునవును.
నేను చెప్పి నేను అన్నది కరెక్టేనా?
అవును కరెక్టే.
పాలేటి వారి రిజర్వాయ్. సార్ ఇప్పుడు ఈ ల్యాండ్కి చుట్టుపక్కల డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్? డెవలప్మెంట్
డెవలప్మెంట్ ఒక పక్కనే టెన్ కిలోమీటర్స్ మండలం కూడా ఉంది సార్.
ఓకే, మండలం పేరు సార్?
మండలం కనిగిరి.
ఓకే, అంటే ఈ ల్యాండ్కి మండలానికి పది కిలోమీటర్ దూరంలో ఉంది.
పది పన్నెండు కిలోమీటర్ల లోపే.
ఈ మండలానికి ఈ ఈ ల్యాండ్కి పది నుంచి పదిహేను కిలోమీటర్ లోపు.
పదిహేను కూడా లేదు సార్, పన్నెండు పది.
ఓకే, పది నుంచి పన్నెండు లోపే వస్తుంది సార్.
అవును.
ఇప్పుడు ఈ ల్యాండ్లో వచ్చే ప్రజెంట్ అయితే పత్తి వేస్తున్నారు.
ప్రస్తుతం పత్తి వేసి ఉన్నారు సార్.
దీనికి మెయిన్ గేట్ ఉందా సార్ లేకపోతే మెయిన్ గేట్ ఏం లేదా?
గేట్ ఏం లేదు సార్, మామూలుగా ఫెన్సింగ్ వేసి ఉన్నారు ఇరవై ఎకరాలకి. పక్కన వచ్చేసి థర్టీ ఎకరాస్ దాన్ని అనుకునే ఉంది.
ఓకే
ఆర్ఎంబి రోడ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది సార్ బిట్టికి, మామూలు రోడ్డు, కార్లు గోర్లు పోయా మట్టి రోడ్డు.
అది ఇప్పుడు తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది sir?
One kilometre sir.
Tar road నుంచి వన్ కిలోమీటర్. సార్ ఇప్పుడు ఈ తార్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తా లేకపోతే గుంతలు మెట్టలుగా అట్లా ఉంటుందా sir?
సేలోకి పోతుంది సార్, ఆయన కారు వేసుకుని నేరుగా సేలోకి వెళ్తాడు.
Okay, land owner direct car sale వేసుకెళ్ళిపోతాడు సార్.
అవునవును,
ఎవరైనా వచ్చినాక డైరెక్ట్ కార్ సేలోకి పోతుంది, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
డైరెక్ట్ సేలోకి పోద్ది, ఇబ్బంది ఏమి లేదు
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో వచ్చేలోపు సార్ ఈ చుట్టుపక్కన కనిగిరి సిటీ, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి సిటీ నుండి పది నుంచి పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
సార్. అవునవును సార్.
కనిగిరి వచ్చేలోపు సిటీ, కనిగిరి నియోజకవర్గం, కనిగిరి మండలం,
అవును సార్.
అంతేనా సార్?
అవునవును.
ఓకే సార్. ఇప్పుడు దీంట్లో వచ్చేలోపు ఒక బిల్డింగ్ కానీ అలాంటి ఏమైనా ఉన్నాయా సార్?
రేకు షెడ్ ఉంది సార్.
ఒక రేకుల షెడ్ ఉంది, రేకుల షెడ్ ఉంది.
డ్రిప్ కూడా ఒకటి ఇరవై ఎకరాల డ్రిప్ కూడా వేసి ఉన్నారు సార్.
అంటే డ్రిప్ అంటే దేనికి వేసారు సార్ ఆ డ్రిప్? ఇరవై ఎకరాలకి
ఇంతకుముందు మా ఈ బత్తాయి వేసారు సార్ ఫస్ట్.
ఇంతకుముందు అప్పుడు ఎప్పుడు వేసారు బత్తాయి?
అప్పుడప్పుడే వేసారు, దానికి డ్రిప్ వేసుకున్నారు. ఇప్పుడు అవేమి లేకుండా ఇప్పుడు ఇయర్స్ అయిపోయినాయి రైతుల దగ్గర. ఇతను ఖాళీగా ల్యాండ్గానే ఉంచుకున్నారు. డ్రిప్ సిస్టమ్ అట్నే ఉంది.
డ్రిప్ సిస్టమ్ అలాగనే ఉంది సార్. వాటర్ బాగా వస్తాయి సార్?
బ్రహ్మాండంగా, వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
అవును సార్.
ఓకే సార్, టోటల్ మొత్తం సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్?
వాళ్ళు పద్దాలు చెప్తున్నారు సార్.
ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు.
అవును
ఓకే సార్, ఉదాహరణకి నేను తీసుకుంటాను అనుకోండి సార్ ల్యాండ్ అది, అంటే నేను అడిగే డౌట్స్ కదా సార్, కస్టమర్ కస్టమర్లు అడిగే డౌట్ చెప్తున్నాను.
సార్. సార్.
ఇప్పుడు ఏడు ఎకరాలు ఏడు ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఉంది కదా, అది కూడా ఆన్లైన్ ఎక్కువ ఉన్నది.
సార్.
ఇప్పుడు ఈ నలభై మూడు ఎకరాలు అదే రేటు, ఏడు ఎకరాలు అదే రేటా, లేకపోతే మొత్తం ఒకటే రేటా?
యావరేజ్గా అదే రేటు చెప్తున్నారు సార్.
ఓకే, యావరేజ్గా ఈ అసైన్మెంట్ ల్యాండ్ అయితే మీ నలభై ఎకరా నలభై మూడు ఎకరాల పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ అయితే మీ టోటల్ ఎకరం పది లక్షలు చెప్తున్నారు
అదే రేటు. అవును,
సార్. ఇప్పుడు నెగోషియబుల్లా లేకపోతే మనం కూర్చుంటే ఫైనల్ రేట్ మాట్లాడుతామా?
అది ఫైనల్ చెప్పారు సార్.
ఓకే, ఎకరం పది లక్షల ఫైనల్ రేట్ అది. నా లెక్క అయితే రావాలి, లేకపోతే వదిలే వదిలేయడమే, అంతేనా సార్?
అవును sir.
Okay, thank you sir. అయితే thank you very much.
Okay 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 sir.
Okay, good night sir.